హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక చాలా ఇంపార్టెంట్ జెల్ అయితే చెప్తానండి మీకు. ఇది ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్తో తయారు చేసి జెల్ అనమాట. దీన్నే తెలుగులో అవిసె గింజలు అని కూడా అంటారు, ఇంగ్లీష్లో ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఇవి చాలా రకంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి వీటి వల్ల. ఎందుకంటే ఇది ఇప్పుడు ఒక హెయిర్ ప్యాక్ అయితే తయారు చేస్తున్నాను నేను. ఇది మనం ఇన్నర్గా మన కడుపులోకి తీసుకోవచ్చు, హెయిర్ ప్యాక్, ఫేస్ ప్యాక్ అన్ని రకాలు కూడా ఉపయోగపడుతుందండి. నేను ఒక రెండు అయితే ఇప్పుడు చూపిస్తాను, మీరు ఇదైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూజ్ అవుతుంది మీకు. ఒకసారి వాడి చూస్తే మీరే మళ్ళీ మళ్ళీ అయితే చేస్తారండి. ముందు స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక చెంబు నీళ్లు పోసానండి. అదైతే రెండు గ్లాసులు అయితే ఉంటుందన్నమాట. నీళ్లు పోసి మనం సాల్ట్ వాటర్ అది పోసుకోకూడదండి, మినరల్ వాటర్ అయితే పోసుకోవాలి దీనికి. అదే I mean ప్యూరిటీలో వస్తాయి కదా, మన ప్యూరిఫైర్లో వచ్చే వాటర్ అయితే పోసుకోవాలి. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అండి, అంటే అవిసె గింజలు. ఇవి మనం నీళ్లు మరిగిన తర్వాత అయితే వేయాలి ఒక బౌల్లో. ఇది చాలా పెద్ద స్పూన్ అండి, మీరైతే రెండు స్పూన్లు వేయండి, నేనైతే ఒక స్పూన్ అయితే వేసాను. ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ వల్ల చాలా అంటే చాలా ఉపయోగం ఉందండి, చాలా బాగుంటుంది మీకు. అది ఒకసారి మీరు హెయిర్కి అప్లై చేసి చూసిన తర్వాత మీరే చెప్తారు, మిరాకిల్లా ఉంటుంది అనమాట ఇదైతే మాత్రం. నీళ్ళు అయితే బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఈ అవిసె గింజలు దాంట్లో వేసి బాగా ఉడకనివ్వాలండి. మీడియం టు స్లో అడ్జ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇదైతే బాగా బాయిల్ చేయాలండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్లోని ఫ్లాక్స్ సీడ్స్లో ఏముంటాయంటే అండి, ఒమేగా త్రీ ఉంటుందండి, ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. అట్ the same time ఇంకేంటంటే హెయిర్ ఫాల్ అయితే బాగా కంట్రోల్ చేస్తుందండి. డాండ్రఫ్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, గ్రే హెయిర్ వస్తుంది కదా, వైట్ హెయిర్ కానీ చిన్నపిల్లలకే వచ్చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే చిన్న వయసులోనే గ్రే హెయిర్ అయితే చాలా మందికి వచ్చేస్తుందండి. గ్రే హెయిర్ రాకుండా అరికడుతుంది, డాండ్రఫ్ అయితే పోతుంది, హెయిర్ చాలా సిల్కీగా స్మూతీగా అయితే మాత్రం రెడీ అవుతుందండి. చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా బాయిల్ చేయాలండి బాగాను. దీన్ని మరీ చిక్కగా చేసేయకూడదు, ఎందుకంటే చల్లారిన తర్వాత చాలా చిక్కగా అయితే అయిపోతుంది. దీంట్లో విటమిన్ ఈ కూడా ఉంటుందండి, దానివల్ల మన హెయిర్కి అయితే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం ఈ కన్ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆపేయాలి. కొద్దిగా చల్లారాక, మొత్తం చల్లారితే అది టీ ఫిల్టర్లోంచి దిగదండి, దాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. దానికోసం ఇప్పుడే ఫిల్టర్ చేసేసుకోవాలి మనం, లేదంటే చిక్కగా అయిపోతుంది అనమాట, జెల్లీలా అయిపోతుంది. దానికోసం మనం బాగా ఫిల్టర్ చేసుకుని స్పూన్తో అనేస్తే ఆ ఫిల్టర్లో ఏదన్నా ఉన్నా సరే జ్యూస్ అయితే కిందకి దిగిపోతుందండి. ఈ రోజుల్లో చిన్న వయసులో చాలామందికి వైట్ హెయిర్ అయితే వచ్చేస్తుంది కదా, వైట్ హెయిర్ అయితే రాకుండా ఉంటుందండి. అదొకటి. హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఇది వీక్లీ వన్స్ అయితే తప్పకుండా వాడాలండి, వాడితే రిజల్ట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఏదైనా సరే మనం ఒక్కసారి వాడితే రిజల్ట్స్ బాగా తెలియదు కదా, వీక్లీ వన్స్ అలా వాడితే కనుక తప్పకుండా రిజల్ట్స్ కనిపిస్తుందండి. ఇలా తీగ పాకంలా వచ్చింది చూసారు, ఇది ఇలా ఉంచి పక్కన పెడితే ఉండి కొద్ది ఇంకా చిక్కగా జల్లీలాగా అయితే అయిపోతుందండి చల్లారే కొద్దీ.
ఇది ఉడికిన తర్వాత ఫైవ్ మినిట్స్కి ఇలా ఉందండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసిన తర్వాత తర్వాత అయితే ఎలా అప్లై చేశాను అనేది మీకు చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ఇలాగే చేయండి. ఇలా చేస్తే రిజల్ట్స్ అనేది బాగా తెలుస్తుంది మీకు, రిజల్ట్ చాలా బాగుంటుంది. నా హెయిర్ చాలా కర్లీగా ఉంటుందని మీకు తెలుసు కదా. ఆ హెయిర్కి అప్లై చేసిన తర్వాత నాకు ఎంతో సిల్కీగా ఎంతో స్మూత్గా హెయిర్ మీద చెయ్యి వేసుకుంటే చాలా బాగా అనిపించిందండి. చూసారు, ఇలా చక్కగా అయితే అయిపోయింది. ఇది మనం జెల్ ఎక్కువైందని కూడా టెన్షన్ పడాల్సిన పని లేదండి, మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు దీన్ని. నా హెయిర్ అయితే కొద్దిగా తక్కువ కదా, చిన్న హెయిర్ కాబట్టి నేను కొద్దిగా వేసుకుంటున్నానండి. ఆ స్పూన్తో ఒక మూడు స్పూన్లు అయితే ఉంటుంది. దీంట్లో ఒక స్పూను కోకోనట్ ఆయిల్ అయితే వేయాలి. మీరు ఏ హెయిర్ ఆయిల్ వాడితే ఆ హెయిర్ ఆయిల్ అయితే వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంకా స్మూతీ టెక్స్చర్ వస్తుంది కదా ఆయిల్ కలిపితే హెయిర్ ఆయిల్, దానికోసం బాగా మిక్స్ చేసేయాలి. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేయాలో నేను చూపిస్తాను. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చేసుకోవచ్చండి. నేనైతే జెల్ కూడా చల్లారిందండి. వేడిగా ఉన్నప్పుడు అయితే అస్సలు అప్లై చేయకూడదు, కూల్గా అయిన తర్వాత చేయాలి. నా హెయిర్ తెలుస్తుందా మీకు, చాలా రఫ్గా ఉంది కదా, కర్లీ హెయిర్ మళ్ళీ రఫ్గా ఉంది, అంతగా షైనీగా కూడా అనిపించట్లేదు కదా. మొత్తం ఈ జెల్ అప్లై చేసి హెడ్ బాత్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో మీకు లైవ్లో అయితే చూపిస్తున్నానండి. ఇందులో ఏది కూడా అసలు నేను స్కిప్ చేసి మళ్ళీ మళ్ళీ చేసింది అయితే ఏం లేదు, మొత్తం అంతా లైవ్లో చూపిస్తున్నాను మీకు. మనం కొద్ది కొద్దిగా హ్యాండ్తో తీసుకుని, హ్యాండ్తో కానీ కాటన్తో కానీ తీసుకోవచ్చు. నాకు కాటన్ కన్నా హ్యాండే బాగా అనిపించిందండి, దానికోసం హ్యాండ్తో అయితే అప్లై చేస్తున్నాను. మనం నీట్గా పాయలు పాయలా తీసుకుని తలంతా అప్లై చేసేసుకోవాలి. ఇది ఒక తలకి ఒక మాయిశ్చరైజర్ లాగా ఉంటుంది, అట్ the same time అంటే ఒక కండిషనర్ లాగా అయితే బాగా ఉపయోగపడుతుందండి. మనం హెడ్ బాత్ చేసే కండిషనర్ పెట్టుకుంటాం కదా, సిల్కీగా ఉండడానికి, హెయిర్ చిక్కులు పడకుండా ఉండడానికి, స్మూత్గా ఉండడానికి. అలాగే కండిషనర్తో పని లేకుండా ఇది ఒక్కటే అప్లై చేసి హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది మనం. నాకైతే రిజల్ట్స్ అయితే చాలా బాగా వచ్చింది. రిజల్ట్ చూస్తుంటే నాకు అబ్బో చాలా బాగుంది, ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామని మీరు కూడా అనుకుంటారు. ఎక్కడా కూడా వదలకుండా మొత్తం హెయిర్ అంతా అయితే మాత్రం అప్లై చేసేయాలండి. బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ చివర్లు కానీ కుదుళ్ళు కానీ మొత్తం అంతా మాత్రం బాగా అప్లై చేసేయాలి. మనం టూ హ్యాండ్స్ ఉపయోగిస్తే చాలా ఈజీగా ఉంటుంది మనకి హెయిర్. నా హెయిర్ అయితే చాలా షైనింగ్గా వచ్చినట్టు అయిందండి, చాలా స్మూత్గా కూడా అయింది. ఇది మనం కొద్దిగా ఎక్కువ చేసి పెట్టాం కదా, అది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. స్టోర్ చేసుకుంటే వన్ మంత్ అయితే ఉంటుంది. ఇదే హెయిర్కి ఎలా ఉపయోగిస్తారు, ఫేస్కి ఎలా ఉపయోగిస్తారు అయితే చెప్తాను నేను చూడండి. ఫస్ట్ హెయిర్కి అయితే అప్లై చేశాను మొత్తం, చూసారా. అంటే అలా చాలా ఎక్కువగా అప్లై చేశానండి నేను, చివర్ల వరకు కూడా చేస్తానమాట. మనం హెడ్ బాత్ చేసి వస్తే వాటర్ పోసుకుంటే ఎలా ఉంటుంది అలా అయితే చేసాను. అలా ఇది పెడుతుంటేనే నాకు తెలిసిపోతుందండి, సిల్కీగా ఉన్నట్టు అనిపిస్తుంది. నా చెయ్యికే చాలా స్మూత్గా అయితే అనిపిస్తుంది.
ఇది మనం ఒక క్లిప్ కానీ ఫ్లక్కర్ కానీ పెట్టేసి నీట్గా ఒక వన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. ఇలాగా వన్ అవర్ ఉంచుకుంటే చాలా స్మూత్గా అవుతుంది. ఆల్రెడీ హెయిర్ సిల్కీగానే ఉంది మాది, ఇలా పెట్టుకుంటున్నాం అన్నవాళ్ళు అయితే హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుందండి. నేనైతే వన్ అవర్ అయితే ఉంచుకున్నాను. ఏ హెయిర్ వాళ్ళైనా సరే పెట్టుకోవచ్చండి మనం. ఇది చాలా కండిషనర్లా ఉపయోగపడుతుంది. కుదుళ్ళు కూడా చాలా అంటే చాలా గట్టిపరుస్తుంది అనమాట. ఇది మీకు అది కూడా చూపిస్తాను నేను. అసలు చిక్కు తీస్తే ఒక్క ఎంటుకు కూడా రాలేదండి. ఎప్పుడైనా నాకు హెడ్ బాత్ చేసిన తర్వాత చిక్కు తీస్తే చాలా హెయిర్ అయితే వచ్చేస్తుంది, ఊడిపోతుంది. నేను లాస్ట్లో కొద్దిగా మిగిలిపోతే అలా తలపైన కూడా వేసి అప్లై చేసేస్తున్నాను. ఎందుకంటే ఆయిల్ కలిపాం కదా, ఆయిల్ కలిపితే ఎందుకులే ఇంకా అలా పెట్టేస్తున్నాను అనమాట. స్మూత్గా అయితే అవుతుంది ఇంకా హెయిర్ మనకి. చక్కగా నీట్గా అప్లై చేసుకుని మనం ఒక వన్ అవర్ పాటు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే ఈ లోపల మాత్రం ఆరిపోతుంది. లేకపోతే టీవీ చూస్తూ కూర్చోవచ్చు, ఏదో ఒకటి చేసుకుంటూ ఉండే లోపల ఆరి ఆరిపోతుందండి అది మొత్తం. ఇదైతే ఫేస్కి అండి. దీంట్లో అయితే నేనేం కలపలేదు, ఓన్లీ ఆ ఉడకబెట్టిన జెల్ ఒకటే రాస్తున్నాను అనమాట, లిక్విడ్. దీనిలో చాలామంది తేనె కలిపి అయితే రాసుకుంటారండి. నాకు తేనె అయితే తేనె కానీ పసుపు కానీ నా ఫేస్కి పడదు. నేను ఇది ఎందుకు అప్లై చేస్తున్నానంటే ఆటోమేటిక్గా నలభై సంవత్సరాలు దాటినాయి అంటే ఏజింగ్ ముడతలు అందరికీ స్టార్ట్ అయిపోతాయండి. రింకిల్స్ వస్తాయి వచ్చేస్తాయి కదా మనకి. ఇలా అప్లై చేయడం వల్ల పింపుల్స్ కానీ రింకిల్స్ కానీ ఏమీ రావండి. మన ఫేస్ని చాలా టైట్గా అయితే చేస్తుందండి ఇలా కదా. ఇది వీక్లీ వన్స్ కాదు, వీక్లీ మూడు సార్లు పెట్టినా సరే మనకి చాలా బాగుంటుంది. మెడ చుట్టూ చెవులకి మొత్తం అంతా అప్లై చేసుకుని మనం ఆరిపోయే వరకు ఉంచుకునండి. చల్లటి నీళ్ళతో అయితే ఫేస్ వాష్ చేసేసుకోవాలి. ఇది నేను లైవ్లో చూపిస్తున్నాను నా ఫేస్ ఇప్పుడు ఎలా ఉంది. మొత్తం అంతా అప్లై చేసి ఒక గంట తర్వాత కడుక్కుంటే, హాఫ్ అన్ అవర్ తర్వాత కడుక్కుంటే ఎలా ఉందనో చూపిస్తాను. సారీ, వన్ అవర్ కాదు, వన్ అవర్ అయితే ఉంచుకోకూడదండి ఫేస్కి. ఫిఫ్టీన్ నుంచి half an hour, fifteen minutes నుంచి హాఫ్ అన్ అవర్ లోపల అయితే ఉంచుకోవాలంతే. మనం ఒక ప్యాక్ వేసుకున్నట్టు వేసేసుకోవాలంటే దీంట్లోనే తేనె కలిపి వేసుకోవచ్చు ఒక స్పూను, లేదంటే ఒక చిన్న హాఫ్ స్పూను పసుపు కలిపి వేసుకోవచ్చండి. అవైతే నాకు పడవన్నమాట, దానికోసం నేనైతే వేసుకోలేదు. నీట్గా అప్లై చేసేసి మనం డ్రై అయిపోనివ్వాలండి. ఈ లోపల నేను ఇవన్నీ చేసిన తర్వాత నాకు ఇంత జెల్ అయితే ఉంది. ఇది నేను ఒక డబ్బాలో వేసి స్టోర్ చేస్తానండి. ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చిన్న స్పూన్తో ఒక స్పూన్ తీసుకుని ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు, లేదంటే హెయిర్ కూడా అప్లై చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ తప్పకుండా చేసుకోండి. నేను ఈ జెల్ వల్ల హెయిర్ పెరిగిపోతుందని అయితే మాత్రం చెప్పట్లేదండి. ఎందుకంటే మనం ఈ జెల్ వాడితే హెయిర్ ఊడకుండా ఉంటుంది. హెయిర్ ఊడకుండా ఉందంటే ఆటోమేటిక్గా పెరుగుతున్నట్టే లెక్క కదా. మన హెయిర్ ఎంత లెంత్ ఉంటే అంత లెంత్ ఉంటుంది, జుట్టు ఊడకపోతే ఒత్తుగా ఉంటుంది కదా. ప్రతి ఒక్కరూ అనుకుంటారండి జుట్టు పెరిగిపోద్దా రాసేస్తే అంటే, ఏది కూడా రాత్రి రాత్రి ఏది రిజల్ట్ తెలియదండి మనకి. కొద్ది రోజులు వాడాలి. కానీ దీనికి జుట్టు అయితే ఊడదని మాత్రం చెప్తాను నేను. జుట్టు ఊడకపోతే మన జుట్టే మనకి ఎక్కువైపోతుంది కదా. నేనైతే హెడ్ బాత్ అయితే వన్ అవర్ పోయింది, హెడ్ బాత్ చేసి వచ్చేసానండి. ఆ టవల్ అయితే తీసేస్తాను చూడండి. అసలు టవల్ తీసి ఇలా టచ్ చేస్తుంటే నాకే అనిపించింది, ఏంటి ఎంత స్మూత్గా ఉంది నా హెయిర్, ఎంత సిల్కీగా అనిపిస్తుంది. చూస్తే అలా షైనీగా ఉంది కదా, మీకు కూడా కనిపిస్తుందా? ఇది అప్లై చేయకముందు చాలా రఫ్గా ఉంది, ఇప్పుడైతే చాలా షైనీగా ఉంది చూసారా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కమెంట్ బాక్స్లో కంపల్సరీ కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇది మాత్రం తప్పకుండా వాడండి. నాకైతే రిజల్ట్ చాలా బాగా తెలిసింది. నాది ఫస్ట్ నుంచి కర్లీ హెయిర్ కాదు, దానికోసం నాకు అంత కర్లీ ఉంటే పెద్దగా ఇష్టం ఉండదండి. దీనివల్ల మాత్రం ఇది నాకైతే చాలా ఉపయోగపడింది, చాలా అంటే చాలా. అసలు నేనైతే జుట్టు మీద చేతులు వేసుకుంటూనే ఉన్నాను ఈరోజు హెడ్ బాత్ అయిన దగ్గర నుంచి. నా హెయిర్ ఎంత బాగా అయిందో, నా హెయిర్ ఎంత బాగా అయిందో అనుకుంటున్నాను. ఇప్పుడు యాక్చువల్గా నేను తడితల మీద చిక్కు తీయనండి, కానీ తడితల మీద కూడా చిక్కు తీసి మీకు చూపిస్తాను అసలు జుట్టు ఊడిందా లేదా అన్నది చూడండి మీరు. ఇలా దువ్వేటప్పుడు నాకు ఎంతో జుట్టు వచ్చేస్తుందండి. జుట్టు పెరిగిపోద్ది, జుట్టు ఊడిపోతూ ఉంటుంది నాకు. కానీ మీరు చూడండి, ఒక్కటంటే ఒకటే ఒక ఎంటుకు వచ్చింది అనమాట, ఇంకేం రాలేదు, అది ఒక్కటే వచ్చింది. అసలు జుట్టే ఊడలేదు చూడండి. ఇలాగే జుట్టు ఆరిన తర్వాత కూడా మీకు చిక్కు తీసి చూపిస్తాను మీకు ఎలా ఉందన్న చూదురు కానీ అసలు అప్పుడైనా జుట్టు ఊడిందా లేదా అన్నది. ఎందుకంటే అండి ఇది కుదుళ్ళని బాగా గట్టిపరుస్తుంది అనమాట. ఈ జెల్ అయితే మాత్రం మనం హెల్తీగా ఉండడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది ఇది. హెయిర్ హెయిర్ హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా రిజల్ట్, అదే తెలిసిపోతూ ఉంటుంది మనకి. ఇది తడితల మీద అండి, దానికోసం అలా చూడండి ఎంత షైనీగా ఉందో హెయిర్ అయితే మాత్రం. హెయిర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మీకు ఫేస్ చూపిస్తాను. నా ఫేస్కి అసలు ఎటువంటి క్రీమ్ కానీ పౌడర్ కానీ ఏమీ అప్లై చేయలేదు. హెడ్ బాత్ చేసి అలా వచ్చేసాను అంతే. నేను ఒక స్టిక్కర్ మాత్రం పెట్టుకున్నాను అంతే, ఫేస్ బాగుండదని. చూడండి టవల్తో తుడిచిన వేలుకు కూడా అది గోరింటాకు చేయగలదు, ఎలా తుడిచినా సరే మీకు ఏమి అంటుకోవట్లేదు. ఇందాకటికి తేడా చూసారా? ఇలాగ వారంలో మూడు సార్లు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కామన్గా చెప్పాలంటే ఇటు పక్కనే ముడతల్లాగా వచ్చేస్తాయి కదా, కొద్దిగా వయసు పైబడినా, ఎక్కువగా టీవీ చూసినా, ఎక్కువగా చదివినా ముడతలు అవి వచ్చేస్తుంటాయి కదా, చిన్న చిన్న పిల్లలకు కూడా వస్తున్నాయి ఇప్పుడు. అటువంటివన్నీ అయితే మాత్రం బాగా తగ్గుతాయండి. ఎందుకంటే ఫేస్ని చాలా టైట్గా చేస్తుంది అనమాట ఈ జెల్లు. ఇది ఒక ఫేస్ ప్యాక్ లాగా అయితే ఉపయోగపడుతుందండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, అప్లై చేసుకోవడం ఇంకా ఈజీ అండి. ఇది చాలా హెల్దీ అయింది కూడా. దీంట్లో ఎటువంటి కెమికల్స్ అవి కూడా అస్సలు ఉండవు కదా, దానికోసం ఎలా అయినా సరే మనం వాడచ్చు. నేను హెడ్ బాత్ బయట వర్షం వస్తున్నా సరే మీకోసం ఇది చూపించాలి మీకు అని వర్షంలో కూడా హెడ్ బాత్ చేసి వచ్చానండి ఈరోజు. ఎందుకంటే ఇది చాలా ఇది మంచి ఏంటంటే ఇది ఒక రెమెడీ అనుకోవాలి. ఇటువంటిది అందరికీ తెలియాలి. ఇది ఆడవాళ్లే కాదండి, మగవాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, పిల్లలు కూడా చేయొచ్చు. ఇది ఓన్లీ లేడీస్ అయితే మాత్రం కాదు, అందరికీ ఉపయోగపడుతుంది అనమాట ఇది. ఎందుకంటే మగవాళ్ళు కూడా హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళు కూడా సిల్కీగా ఉండాలి హెయిర్ అని వాళ్ళు అనుకుంటారు. కానీ గ్రే హెయిర్ మాత్రం రావడం చాలా తక్కువ అవుతుందండి. వచ్చిన తెల్ల జుట్టు అయితే నల్లగా అవ్వదు, కానీ వచ్చే జుట్టు అయితే మాత్రం నల్లగానే ఉంటుందండి. ఇంకా తెల్లబడకుండా అయితే మాత్రం ఉంటుంది జుట్టు.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే తెల్లబడిపోతుంది కదా జుట్టు, దానికోసం వాళ్ళు వాడారనుకో, మనలా కాకుండా మన పిల్లల జుట్టు అన్నా చాలా బాగుంటుందని వారానికి ఒకసారి అయితే మాత్రం తప్పకుండా అప్లై చేయండి. నా ఫేస్ చూస్తే నాకే ముచ్చటగా అనిపిస్తుంది ఈరోజు, ఎందుకంటే చబ్బీగా అయినట్టుంది అనమాట. ప్యాక్ వేసాను కదా దానికోసం. కేవలం నేను కొద్దిగా జెల్ అప్లై చేసాను, అంత మించి ప్యాక్ ఏమీ లేదు. ఇప్పుడైతే హెయిర్ మొత్తం డ్రై అయిపోయిందండి. ఇప్పుడు చిక్కు తీసి మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ చూడండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి. చూడండి ఇప్పుడు జుట్టు అసలు వచ్చింది, ఇప్పుడు కూడా ఒక ఇంటికి వచ్చింది. నాకైతే తెగ ఊడిపోయే జుట్టు, జుట్టు ఊడటం అయితే మాత్రం తగ్గింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నాలాగే మీరు కూడా ఈ ప్యాక్ అయితే వేసుకుని మీరు ఇంకా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. చూసారు ఎంత షైనీగా ఉంది, చాలా బ్లాక్గా కనిపిస్తుంది హెయిర్ కూడా. ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా ఇంకా చాలా రకాలు చేయొచ్చండి. అవన్నీ ముందు ముందు వీడియోలో అయితే పెడతాను. ఓకే బాయ్ అండి.